పటేల్కి మళ్ళీ ఎప్పుడు కోపం వచ్చిందంటే, అతను జిన్నా అన్నవాడు డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి దొంగలందరినీ, అక్కడ ఒక ట్రైబ్ ఉన్నారు వాళ్ళు దొంగలు, వాళ్ళకి వెళ్ళి కొట్టేయండి కాశ్మీరు, వీడు రాజా అక్కడి నుంచి మనకి రాయి సంతకం పెట్టట్లేదు, పాకిస్తాన్లో కలుస్తానని కొట్టేయండి అన్నాడు. వాళ్ళు కొట్టుకుంటూ వచ్చేస్తున్నారు. ఆ వచ్చేసినప్పుడు పటేల్ ఆ మాత్రం ఓపిక పట్టలేడా, జిన్నా ఇలా పంపిస్తాడా? వెంటనే ఏం చేయాలి, వెంటనే మనం కూడా పంపించడానికి ప్రభుత్వం పూర్తిగా మంది కాదు. అప్పుడు వాడు యాక్చువల్గా మిలిటరీ హెడ్ ఎవడైతే ఉన్నాడో వాడు ఒప్పుకోలే, నో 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 మేము ఒప్పుకోం ఇప్పుడు అన్నాడు. ఇవన్నీ ఆన్ రికార్డ్. ఎవడో రాసింది ఎవడో మేనన్ అని చెప్పి పటేల్ గారికి డైరెక్ట్ రైట్ హ్యాండ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, మన దగ్గర ఉందా బుక్ చదువుతురు కానీ, మన లైబ్రరీలో ఆ బుక్లన్నీ ఉన్నాయి, ఎక్కడే కూర్చొని చదువుకోవచ్చు. పట్టుకెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ దొరకవు. అలా ఏదో ఒకటి చెప్పడానికి చరిత్ర అనేది రికార్డ్ అవుతూ ఉంటుంది. ఏం చేస్తున్నారు అనేది పెద్ద పెద్దవాళ్ళు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, వీళ్ళంతా ఒక స్టేజ్కి వెళ్ళిపోయారు. స్టేజ్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఏం చేస్తున్నా సరే అది రికార్డ్ అవుతుంటుంది చరిత్రలో.
కలర్ బుక్స్ పెట్టాను.
తర్వాత ఇదిగో ఈ బుక్స్ ఇవి ఎందుకు పెట్టానంటే, ఇవన్నీ నాకేం పని అండి ఈ బుక్స్ మొత్తం అసలు పార్లమెంట్లో ఏం జరిగింది, ఈ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ అని ఫామ్ చేసిన తర్వాత కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఏం జరిగింది అన్నది మొత్తం వెర్బాటం రికార్డింగ్. నేను ఇందాక చూపించాను ఈ రోజు ఉంటుందని, అలాగే మొత్తం అది 2 ఏళ్ళు నడిచింది. 2 ఏళ్ల రికార్డింగ్ తెప్పించాను. కొన్ని కొన్ని అర్థం అవ్వలేదు నాకు, ఏమండి ఇది ఇలా జరిగింది ఇలా జరిగింది అంటే ఎవరో ఎంఎన్ రావు గారని ఒక ఇప్పుడు కూడా ఉన్నాడు ఆయన, హైకోర్టు జడ్జిగా రిటైర్ అయ్యారు. ఎంఎన్ రావు గారు ప్రాక్టీస్ చేశాడు సుప్రీంకోర్టులో, చాలా మంచి ఆయన, నేనంటే చాలా ఇష్టం ఆయనకి. ఆయన సజెస్ట్ చేసింది ఏంటంటే ఈ బుక్ శివరావు అని ఒక ఆయన రాశాడు, కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ప్రొసీడింగ్స్ మీద శివరావు అనేవాడు రాసిన బుక్స్ తెప్పించు, ఆ బుక్స్ చదువు అంటే అవి తెప్పించాను. ఈ శివరావు ఎవరు? యాక్చువల్గా డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ రాసిన బిఎన్ రావు గారి తమ్ముడు. Draft constitution BN Rao, Venigalla Narasingarao అని ఐసీఎస్ ఆఫీసరు, ఆయన రాశాడు. దాని మీద మా అంబేద్కర్ వీళ్ళు కూర్చుని ప్రతి ఒక్కొక్క క్లాజు తీసి దాని మీద చర్చ జరిపి ఫైనల్గా ఇది ఉంచాలి, ఇది తీసేయాలని డిసైడ్ చేసింది రాజ్యాంగం కమిటీ. డ్రాఫ్ట్ రాసిన ఆయన బ్రదరే రాసిన బుక్స్ అవి. ఈ పక్కన ఉన్న parliamentary proceedings, Indian parliament start అయినప్పటి నుంచి ఏం జరిగాయన్నది పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ బుక్స్. ఇవి ఎవరి దగ్గర ఉండవు, మళ్ళీ ఎప్పటికైనా మన దగ్గరికే రావాలి. ఢిల్లీలో కూడా అప్పుడప్పుడు తగలబెట్టేస్తుంటారు ఇలాంటివి. ఈ పాత అందులో ఇప్పుడు అసలు పాత చరిత్ర అనవసరం, మొత్తం తుడిచేయాలి.
ఇది ఒక హిస్టారికల్ కేసు అవుతుంది. పార్లమెంట్ ఇలాంటి ఎర్రర్ చేయటం అనేది ఒక హిస్టారికల్ కేసు. దాని నుంచి మనం రెక్టిఫై చేసుకోవాలి in the interest of the democracy. మన స్టేట్కి ఏంది జరుగుతుంది అది కాదు, in the interest of the democracy. ప్రతిపక్షం అధికార పక్షం కలిసిపోతే ఇలాంటి పర్యవసానం వచ్చినప్పుడు ఏమిటి దానికి రెమెడీ? మళ్ళీ ఆ పార్లమెంటే చేయాలని కోర్టు చెప్తుంది. దానికోసమే ప్రయత్నం ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నాం. మీరు కూడా సహకరించారు.
అలాగే మార్గదర్శి వదిలేసారు సార్. మార్గదర్శి
రామోజీరావు గారు పోయారు, నేను కూడా పోయేదాకా వదిలే సమస్య లేదు, ఇదేదో నడుస్తూనే ఉంటుంది. మొన్న కేసులో అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను. ఎందుకంటే ఇంకా అప్పీల్ చేయాలా లేదా అన్నది మరి రమేష్ చెప్పాలి కదా. ఒక వెర్షన్ ఏంటంటే క్లియర్గా జడ్జిమెంట్లో ఏం చెప్పారు, ఇలాంటి జడ్జిమెంట్ ఎక్కడ ఉంటుంది, కేదార్నాథ్ చరిత్రలోనే ఇలా జరగలేదు.
పబ్లిసిటీ లేకుండా వస్తుంది ఎలక్షన్
అంతే, నీకు publicity is a part of the game. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే పబ్లిసిటీయే గేమ్ అయిపోయింది. ఈయన జగన్మోహన్ రెడ్డి అన్నవాడు అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటండి బాబు, అసెంబ్లీకి వెంటనే వెళ్ళాలి. నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నమస్కారం. ముందు మీ 11 మంది నెక్స్ట్ సెషన్లో వెళ్ళి కూర్చోండి, వాళ్ళు తిడతారు, తినండి. అదే ఓట్లు చంద్రబాబు నాయుడుకి ఎందుకు వచ్చాయి నోట్లు? పవన్ కళ్యాణ్ అసలు చంద్రబాబు నాయుడు ఎందుకు కలిశాడు? తిట్టలేండి, ఏమైంది?
మరి ప్రతిపక్ష హోదా అడుగుతుందండి.
అదే ఆ హోదా లేదు, ఎలా దానికి వాల్యూ లేదు. అయితే ముందు మనకు తెలుసా ప్రతిపక్ష హోదా అని ఒకటి ఉండేదని. ఎవడు పట్టించుకుంటాడు ప్రతిపక్ష హోదా? హోదా ఇస్తే కానీ నాకు టైం ఎవరండి? టైం ఇవ్వకపోతే జనం చూస్తారు, ఓహో జగన్మోహన్ రెడ్డి వచ్చి వెళ్ళేటప్పటికి టైం ఇవ్వట్లేదురా, ఇతను నోరు ఎత్తే వాళ్ళు భయపడి వస్తున్నారు అనుకుంటారు జనం.
అంటే గవర్నమెంట్ ఇవ్వాలా సార్ ప్రజలు?
అసలు నువ్వు లోపలికి వెళ్ళడానికే వెళ్ళాలంటే
అంటే గవర్నమెంట్ ఇవ్వాలంటున్నాను సార్, ప్రజలు ఇవ్వాలా గవర్నమెంట్ ఇవ్వాలా?
నేను ఆ లెవెల్ పొలిటీషియన్ కాదు, మాదంతా ఓల్డ్ స్కూలు.
ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి సార్?
ఎందుకు వెళ్ళలేదు అన్నదానికి నేనేం చెప్పను.
అరుణ్ కుమార్ గారు, ఇప్పుడు ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉంది? ఈ 16 నెలలు గడిచింది దీంట్లో మీరు ఎలా భావిస్తారు?
ఏం లేదండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద కామెంట్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈయన కొత్త కాదు, ఈయన చాలా కాలం సీఎంగా చేశాడు, ఈయన మన అందరికీ బాగా తెలుసు. అదే పద్ధతిలో పోతాం తప్ప ఏమీ తేడా ఏం లేదు, అదే పద్ధతిలో పోతుంది. ఈయనకున్న ఇప్పుడు పెద్ద అసెట్ ఏంటంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అన్న మనిషికి ఎప్పుడైతే జ్ఞానోదయం అవుతుందో అప్పుడు రాష్ట్రానికి మంచి జరుగుతుంది, అవుతుందని నేను ఆశిస్తున్నాను ఖచ్చితంగా.
అంటే మేము 15 ఏళ్ళు కలిసి ఉంటామని ఆయన చెప్తున్నారు కదండి, ఎలాంటి గొడవలు
అంటే జ్ఞానోదయం అంటే బయటకు వచ్చే చంద్రబాబుని పడగొట్టేసి ఇదే వెన్నుపోటు వ్యవహారం చెప్పట్లేదు.
అంటే ఇప్పుడు ఇంకా
జ్ఞానం ఒక మాట అన్నాడు పవన్ కళ్యాణ్, మర్చిపోకండి, మీరు అందరూ మర్చిపోయారు, నేను మాత్రం గుర్తుపెట్టుకునే ఉన్నాను. అది ఆ మాట ఎవడి నోట్లోంచి రాదు. ఇద్దరు కలిసి ఎలక్షన్కి వెళ్ళారు, గుర్తొచ్చిందా? ఇద్దరు కలిసి ఎలక్షన్ నెగ్గారు. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు ఎంత అయిపోయాడు, 11 సీట్లు అయిపోయాయి, ఇద్దరు నెగ్గారు. నెగ్గి ఇది ఈయనకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రితో వెళ్తూ 2 మంత్రులు ఇచ్చారు.
అన్నీ కలిసి కరెక్ట్గా నడుస్తున్న టైంలో పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు. నాకు అందుకే పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం. మాట ఏమన్నాడంటే, అవసరమైతే ప్రతిపక్ష పాత్ర పోషించడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం అన్నాడు.
ఇప్పుడు దాకా ఎక్కడ పోషించలేదు.
ఏమండి, అది ఇప్పుడు దాకా పోషించకపోతే అసలు ఆ మాట అనవలసిన అవసరం ఏంటండి?
అంటానికి ఎన్నని అంటారు కదా, 30,000 మంది బాగానే అన్నారు కదా సార్.
అలాగా అది చేస్తాడు, ఇప్పుడు చేస్తాడేమో ఎవడికి తెలుసు. నువ్వెందుకు కంగారు పడి అంటే రెండో రోజున వచ్చేస్తాడేంటి,
అంటే మరో మూడు సార్
ఎవడికి తెలుసు? అతను ఆ మాట ఎందుకు, ఆ మాట ఎవడో అనిపించలేదు. ఆ మాట అనేటువంటి వ్యవహారం ఉందంటే చెక్లో ఉండండి, మీరు ఏదో వచ్చేసాం గవర్నమెంటు, నాకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చేసారు కాబట్టి అన్నీ సెట్ అయిపోయాయి అని అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు. ఇందులో నేను నాకు అర్థమైన మీనింగ్ కరెక్ట్ కాదు. నేను అవసరమైతే ప్రతిపక్షం ఏముంది, రేపు మంత్రులు ముగ్గురు రాజీనామా చేసి వచ్చి ప్రతిపక్షంలో మేము కూర్చుంటున్నాం, అతను ఎలాగా రావట్లేదు మేమే కూర్చుంటాం అన్నాడు అనుకో, ఏంటి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి? అంటే చేస్తాడని కాదు.
అంటే ఇంకా మరో 3 పర్యాయాలు కూడా చంద్రబాబు ఉండాలని కోరుకుంటున్నాను
అదే కదా జగన్.
అవునండి, చంద్రబాబు ఉండాలన్నా ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీ ఏంటండి బాబు?
పవన్ కళ్యాణ్.
మీకు అంబేద్కర్ అన్న మనిషి ఎందుకంత గ్రేట్ మ్యాన్ అయ్యాడంటే ఇలాంటివన్నీ ఎప్పుడో రాశాడు. No party should have unlimited power and it is bad for the people to remain idle and indifferent if that stage of affairs came into being. Volume page 390 volume 3 Ambedkar స్పీక్స్లో ఏ ప్రభుత్వానికైనా సరే అన్లిమిటెడ్ పవర్ కనుక వచ్చినట్టయితే జనం నోరు మూసి కూరుకుంటే జనాలు ఎవరు క్షమించరు అన్నాడు. జనం నోరు మూసి కూరుకోకూడదు. It is for the people, it is bad for the people to remain idle and indifferent. Indifferent అంటే పట్టించుకోకుండా నిర్లిప్తంగా ఉండడం. Indifferent if that stage of affairs come into being. ఇదే పరిస్థితి ఉంది ఇప్పుడు. ఇక్కడ మాట్లాడే అపోజిషన్ అసెంబ్లీలో మాట్లాడాలి కానీ మీడియాలో వచ్చి మాట్లాడడం సరే, మన సొంత మీడియా పెట్టేసుకుని మనం మాట్లాడుకుంటే ఏముంటుంది ప్రయోజనం? అసెంబ్లీలో మాట్లాడినకపోతే అప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలి. అసెంబ్లీ అనేది ఒక రికార్డు. ఏమో ఇది ఎవరన్నా వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి చెప్పి జగన్మోహన్ రెడ్డి కనుక రేపు అసెంబ్లీలో అటెండ్ అవుతానని చెప్పి ప్రకటించాడు అనుకోండి, మనం పెట్టిన ప్రెస్ మీట్కి పర్పస్ సర్వ్ అయినట్టు అవుతుంది నిజంగానే. లేకపోతే ఏం లేదు అసలు, ఆయన చాలా మైనస్ అవుతున్నాడు. ఓకే, నమస్కారం నమస్కారం. ఎంత వచ్చింది?
12:24.